NTPC టౌన్షిప్లో పారిశుద్ధ్య విభాగంలో తొలగించిన నలుగురు కాంట్రాక్టు కార్మికులను వెంటనే పనిలోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ శుక్రవారం ఎన్టీపీసీ పర్మనెంట్ టౌన్షిప్లోని కాంట్రాక్టు కార్మికులకు నిరసన చేపట్టారు. ఈ నిరసన కార్యక్రమానికి మద్దతుగా నిలిచిన ఐఎఫ్టియు నాయకులు చిలుక శంకర్ మాట్లాడుతూ, ఎన్టీపీసీ టౌన్షిప్లో పారిశుద్ధ్య విభాగంలో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులు ఉదయం లేచినప్పటి నుండి టౌన్షిప్ను శుభ్రంగా, సుందరంగా ఉంచడంలో పనిచేస్తున్నారని, గత 30 సంవత్సరాలుగా వీరంతా అదే పనిచేస్తూ జీవనం సాగిస్తున్నారు. కానీ కొత్తగా వచ్చిన కాంట్రాక్టు రాజేశం అందులో నుండి నలుగురిని తొలగించడం జరిగిందని తెలిపారు. కాంట్రాక్టర్ మారగానే కొంతమందిని విధుల్లో నుంచి తీసివేయడం సమంజసం కాదని, ఇంతకు ముందు ఉన్న కార్మికులని కొనసాగించాలని, కొత్తగా వచ్చిన కాంట్రాక్టు తన ఇష్టానుసారంగా కార్మికులను తొలగించడం మానుకోవాలని హితవు పలికారు. తొలగించిన నలుగురు కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఇవాళ రామగుండం ఎన్టీపీసీ పేరు చెప్తేనే దేశంలోనే ఒక మంచి సంస్థ, రామగుండం సంస్థ ప్రాజెక్ట్ అన్నటువంటి పేరుంది. కానీ ఇక్కడ రామగుండం ఫ్యాక్టరీలో పనిచేసేటువంటి వాళ్ళకి కానీ, ఇలా టౌన్షిప్లో పనిచేసేటువంటి వాళ్ళకి కానీ వాళ్ళని చూసుకుంటే మాత్రం వాళ్ళ బ్రతుకులు చీకటిమయంలో ఉన్నాయి. ముఖ్యంగా ఈ టౌన్షిప్లో పనిచేసేటువంటి వాళ్ళు గత 25 నుంచి 30 సంవత్సరాల నుంచి వాళ్ళు ఈ యొక్క టౌన్షిప్లో నలుమూలల ఎటు చూసినా 2-3 కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి ఈ టౌన్షిప్ని మంచిగా నున్నగా తూడిసి తీడిసి దాన్ని మంచిగా నున్నగా చేసి రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, వాళ్ళ ఇళ్ళల్లో చెత్త కానీ, చెదారం కానీ, డస్ట్బిన్లు కానీ, ఇక్కడ ఉన్నటువంటి కుక్కలు చచ్చిపోయినా, కోతులు చచ్చిపోయినా, వాళ్ళు ఇక్కడ ఏం జరిగినా కూడా అవన్నీ కూడా వీళ్ళు ఎత్తి పారబోసేటువంటి ఈ కార్మికులు గత 30 సంవత్సరాలు చేసుకుంటా ఉన్నారు. కానీ వాళ్ళని చూస్తే మాత్రం ఇక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ ఈగల కంటే దోమల కంటే హీనంగా వాళ్ళ బతుకులు చేస్తూ ఉన్నారు. వీళ్ళు భయం భయంగా బ్రతికేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఉదయం 8:30కు వస్తే సాయంత్రం 5 గంటల దాకా ఎర్ర టెండల మండు టెండల పనిచేస్తూ ఉన్నారు. వానకాలంలో వానలు తడుచుకుంటూ పనిచేస్తూ ఉన్నారు, చలికాలంలో వణుకుంటూ పనిచేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా వీళ్ళపైన కనికరం లేనటువంటి యాజమాన్యం వీళ్ళ బ్రతుకులకు ఛిద్రం చేస్తూ ఉంది. ఇప్పటికైనా మేము యాజమాన్యాన్ని తెలియజేస్తూ ఉన్నాం, వాళ్లకు యథావిధిగా గతంలో ఉన్నటువంటి సిస్టమ్ ఏదైతే ఉందో అది కొనసాగించామని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ కొత్తగా ఉన్నటువంటి కాంట్రాక్టర్, గతంలో 4 కాంట్రాక్టర్లు ఉండే 4 సెక్షన్లు ఉండేవి. ఈ 4 సెక్షన్లను ఒక సెక్షన్గా కుదించి ఒక క్లబ్ చేసి దాన్ని ఏ రాయేశం అనేటువంటి కాంట్రాక్టర్కి అప్పచెప్పి అందులో ఉన్నటువంటి కార్మిక వర్గం నుంచి దాదాపుగా 20, 25, 30 మందిని వాళ్ళు తగ్గించేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇదేంటిదని అడిగితే ఇవాళ యాజమాన్యం టెండర్కి అంతే ఇచ్చింది కాబట్టి నేను ఇంతే చేసుకుంటా అని చెప్పని కాంట్రాక్టర్ రాజేశం గారు చెప్తా ఉన్నారు. యాజమాన్యం దగ్గరికి అయితే యాజమాన్యం ఏమంటుంది, దాంతో మీకేం సంబంధం, మీ వర్కర్ యథావిధిగా ఉంటారని చెప్పని వీళ్ళు చెప్తా ఉన్నారు. ఇది నెల రోజులు, నెల 15 రోజులు గడుస్తూ ఉన్నా కూడా ఇప్పటి వరకు ఆ సమస్య అట్నే ఉంది. ఇప్పుడు అంతే కాకుండా ఏం చేసినట్టు ఇవాళ జూన్ 1లో, జూన్ 2లో, జూన్ 4లో కలిపి ఇవాళ 4 మనుషులను ఇవాళ ఆపారు. ఏమైనా ఎందుకు ఆపారు వాళ్ళు? పాత వాళ్ళు అందరిని ఉంచుకున్నారు. ఇలా డిపెండెంట్ పెట్టినటువంటి వాళ్ళందరినీ కూడా కంటింజెన్సీ పేరుతోటి వాళ్ళందరినీ వెనక్కి నెట్టేసి వాళ్ళని మ్యాండేజ్ కింద తీసుకురావడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది సరైనది కాదని చెప్పని మేము యూనియన్గా వ్యతిరేకిస్తూ ఉన్నాం.
కాంట్రాక్టు కార్మికులు మాట్లాడుతూ ఇలా అర్ధాంతరంగా తమను విధుల్లో నుంచి తొలగించడం మూలంగా మా బతుకులు రోడ్డున పడ్డాయని ఆవేదన వ్యక్తం చేశారు. కాంట్రాక్టు రాజేశం ఎప్పుడు వచ్చినా ఇలాగే చేశారని అన్నారు.
తమను కాంట్రాక్టర్ రాజేశం విధుల్లోకి తీసుకుని తన జీవితాలను కాపాడాలని కోరారు.
ఇప్పుడు వచ్చిన రాజేశం సార్ నన్ను తీసుకుంటలేడు. అంతకుముందు 35 సంవత్సరాలు నేను చేసిన, ఇప్పుడు వద్దని అంటాడు. మరి మేము ఎట్లా బతకాలి సార్? మా అమ్మ కూడా, మా అమ్మ ప్లేస్లో మా అమ్మ చేస్తే నేను వచ్చిన.
చేసింది ఆమె డ్యూటీ నేను 7 సంవత్సరాల నుండి చేస్తాను టౌన్షిప్లో జూన్ 2లో. ఇప్పుడు ఈసారి ఎప్పుడు వచ్చినా కూడా తీసి పక్క పెడతాడు మమ్మల్ని. మాకు జీవనోపాధి లేదు. నాకు ఒక కొడుకు, నాకు భర్త లేడు, మా అత్తమ్మ లేదు. నా కొడుకును పట్టుకొని బతుకుతాను. గత సంవత్సరం కూడా తీసేస్తే నేను బయట చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉన్నా, ఊడ్చుడు, బయట గిన్నెలు తోమపోయినా. నన్ను ఈసారి మాత్రం ఇట్లా చేస్తే మాత్రం సార్ నేను ఈ డిపార్ట్మెంట్ ఇక్కడ వచ్చి ఆఫీస్లో నేను ఏదో ఒకటి చేసుకుంటా. నాకు బయట బతుకు తెరువు లేదు. నా కొడుకు షుగర్ పేషెంట్, నెలకు 4000 రూపాయల మందులు కావాలి. నాకు ఈ జీతం నేను ఈ గత చేసినప్పుడు కూడా 8,000 9,000 కంటే ఎక్కువ జీతం తీసుకోలే. ఇక ముందు ఇట్లా జరిగితే మాత్రం నాకు ఎక్కడ బతుకు తెరువు లేదు సార్. నాకు ఏదో ఒకటి చేయండి ఖచ్చితంగా.